ప్రేమకు, క్షమకు, దయకు మారుపేరైన యేసుక్రీస్తు ఎవరికైనా శాపమిచ్చాడని మీరు ఎప్పుడైనా ఊహించారా? బైబిల్లో ఒక ప్రత్యేకమైన సంఘటన ఉంది. యేసు ఒక జీవాంతర వస్తువుకు శాపమిచ్చాడు. ఆది ఒక అత్తి చెట్టు, fig tree. కానీ ఎందుకు? ఆయన కోపంతో చేశారా? లేక దీనిలోని లోతైన ఆధ్యాత్మిక గుణం ఏంటి? ఈ రహస్యాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. యేసు తన శిష్యులతో కలిసి యెరూషలేం వెళ్తున్నారు. దారిలో ఆయనకు ఆకలిగా ఉంది. ఆ సమయంలో ఆయన దూరంగా ఒక అత్తి చెట్టు చూశారు. ఆకులతో నిండిన హరితమైన చెట్టు. ఆయన ఆశతో చెట్టు దగ్గరికి వెళ్లారు, పండ్ల కోసం. కానీ చూసి ఆశ్చర్యపోయారు. చెట్టు మీద ఒక్క పండు కూడా లేదు. యేసు ఆ చెట్టుని చూసి అన్నారు, ఇప్పటి నుండి నిన్నిది ఎవ్వరూ ఫలాన్ని తినరు. మార్కు 11:14. ఆ మాటలను ఆయన శిష్యులు వినిపించుకున్నారు. అయితే ఎందుకు అన్నారు అన్నది వాళ్లకు అర్థం కాలేదు. తరువాత రోజు వారు మళ్లీ అదే మార్గంలో వెళ్తున్నప్పుడు ఆ చెట్టు నిన్నటికీ నిన్న ఎలాగైతే పచ్చగా కనిపించింది, ఇప్పుడు మూలమూలలో నుండి ఎండిపోయింది. పేతురు ఆశ్చర్యంగా చెప్పాడు, రబ్బీ, చూడు, నీవు శాపమిచ్చిన చెట్టు ఎండిపోయింది. ఇప్పుడు మనం ఒక ముఖ్యమైన ప్రశ్న వేయాలి. యేసు నిజంగా ఆకలితో కోపంగా చెట్టును శపించారా? కాదు. ఈ సంఘటనలో ఒక ఆధ్యాత్మిక బోధ ఉంది.
అత్తి చెట్టు అంటే బైబిల్లో బయటి ధార్మికతకు సంకేతం. చెట్టు మీద ఆకులున్నాయి కాని ఫలాలు లేవంటే ధార్మికంగా కనిపించేవారైనా ఆత్మీయ ఫలాలు లేని మనుషులాంటివారు. యేసు చెట్టు ద్వారా చెబుతున్నారు, బయటి రూపం కాదు, మన ఆత్మ ఫలించాలి. ఈ సంఘటన తరువాత యేసు శిష్యుడితో ఇలా చెప్పారు, మీరు విశ్వాసంతో ప్రార్థిస్తే మీరు ఈ కొండకు నీవు ఎగిరి సముద్రంలో పడిపో అని చెప్పగలరు, అది జరుగుతుంది. అంటే ఈ సంఘటనలో రెండు ముఖ్యమైన పాఠాలున్నాయి. మన జీవితం పట్ల విశ్వాసం, దయ, ప్రేమ వంటి ఆత్మీయ ఫలాలు ఉండాలి. శుద్ధమైన విశ్వాసం కలిగి ఉంటే అసాధ్యం కూడా సాధ్యమవుతుంది. ప్రియమైన వారు, మన జీవితం ఒక పచ్చగా కనిపించే ఫలరహిత చెట్టులా ఉందా? లేదా నిజమైన విశ్వాసంతో, ప్రేమతో ఫలించే ఆత్మీయ జీవితం ఉందా?
యేసు ఈరోజు మనల్ని అడుగుతున్నారు, నీ జీవితం ఫలించుతోందా? అవునైతే దేవుని ఆశీర్వాదం మీతో ఉంటుంది. కాదు అయితే ఇప్పుడే మార్పు కావచ్చు. ఇప్పుడే ఆత్మీయ పండ్లను పండించండి. ఈ కథ మీకు స్ఫూర్తిదాయకంగా అనిపించినట్లయితే ఈ వీడియోను లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కమెంట్లో మాకు చెప్పండి, మీ జీవితంలో మీరు పండిస్తున్న ఆత్మీయ ఫలాలేమిటి? ధన్యవాదాలు. యేసుక్రీస్తు మీకు ఆశీర్వాదం కలుగు చేయుగాక.